ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఒక లక్కీయెస్ట్ పొలిటీషియన్ ఎవరు అంటే ఖచ్చితంగా నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారే పేరే వినిపిస్తుంది. ఎందుకంటే అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు దాదాపు 3.5 ఏళ్ల పాటు ఆయన ముఖ్యమంత్రి హోదాలో కూర్చున్నారు. అనూహ్యంగా వచ్చిన పదవి అది ముఖ్యమంత్రి హోదాలో. ఆయన అప్పటి వరకు స్పీకర్గా ఉన్న వ్యక్తి. నిజానికి ఒక జాక్పాట్ అని చెప్పాలి. లక్కీయెస్ట్ పొలిటీషియన్ ఎవరంటే ఖచ్చితంగా నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారి పేరే చెప్పాలి. అయితే ఇప్పుడు ఆ లక్కీ ఏమైందండి? తర్వాత ఆయన సమైక్యాంధ్ర పార్టీ ఏదో పెట్టారు అప్పట్లో, కానీ డిపాజిట్లు కూడా దక్కించుకోలేదు. ఆ పార్టీ ఉందో లేదనేది కూడా ఎవరికి తెలియదు అప్పట్లో. కాకపోతే ఆ సమైక్యాంధ్ర, జై సమైక్యాంధ్ర అనే పార్టీకి మంచి ఆదరణ వస్తుందని అనుకున్నారు, కానీ అది సాధ్యం కాలేదు. ఆయన అదృష్టం అక్కడితోనే ఆగిపోయింది అనేది అప్పుడు చాలామందికి అర్థమైంది. అయితే ప్రస్తుతం ఇప్పుడు ఈయన నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి బీజేపీలో అయితే కొనసాగుతున్నారు. ప్రస్తుతం అయితే బీజేపీలో ఆయనకి అనుకున్న స్థాయిలో ఆయనకి పదవులు ఏమీ దక్కట్లేదని, కేంద్రంలో ఒక రకంగా బీజేపీ అయితే అద్భుతంగా వెలుగుతున్న నేపథ్యంలో ఎంపీగా, కేంద్ర మంత్రిగా, లేక తన సీనియారిటీకి ఏదో ఒక రాష్ట్రానికి గవర్నర్ అయినా పదవి వస్తుందని అందరూ అనుకున్నారు. అయితే ఏడాది పైగా పూర్తి కావస్తుంది, కానీ బీజేపీ పెద్దలైతే ఏమి ఇవ్వలేదు. 2024లో రాజంపేట లోక్సభ టికెట్ ఇస్తే ఏపీలో కూటమి ప్రభంజనం ఉన్నా సరే కిరణ్ కుమార్ రెడ్డి ఓడిపోయారు. పైగా అక్కడ ఎవరో మిథున్ రెడ్డి వైసీపీ నుంచి ఆయనే గెలిచారు. దాంతో కేంద్ర పెద్దలకు ఆయన సత్తా మీద ఏమైనా డౌట్లు వచ్చాయా అనేది కూడా ఒక చర్చ. అంతేకాదు, గతేడాది కాలంగా ఆయన పార్టీ కోసం కృషి చేసింది కూడా పెద్దగా ఏమీ లేదని భావిస్తున్నారట. అయితే ఉమ్మడి ఏపీకి చీఫ్ మినిస్టర్గా చేసిన తనకు పదవి ఇస్తే చేస్తారు కానీ ఏమీ కాకుండా ఏం చేస్తారు అనేది ఆయన అభిమానులు చెప్తున్నమాట. ఇవన్నీ పక్కన పెడితే బీజేపీలో వరుస పెట్టి పదవులు పంచుకుంటూ పోతున్నారు. రాష్ట్రపతి నామినేట్ చేసే రాజ్యసభ సభ్యుల కోటా కూడా తాజాగా పూర్తయిపోయింది. నలుగురికి అవకాశం దక్కింది, అందులో కిరణ్ పేరు లేదు. ఇక 3 రాష్ట్రాలకు కొత్త గవర్నర్లను కూడా నియమించేశారు. ఏపీ నుంచి మిత్రపక్షంగా ఉన్న టీడీపీకి సంబంధించి అశోక్ గజపతిరాజు గారికి కూడా గోవా గవర్నర్గా అవకాశం ఇచ్చారు. కానీ అక్కడ కూడా కిరణ్ కుమార్ రెడ్డి ప్రస్తావన లేదు. రెండు నెలల క్రితం కిరణ్ కుమార్ రెడ్డి అయితే తన వద్దకు వెళ్ళి ఒక పెద్ద పదవి ఒకటి లభించబోతోంది అని తన అనుచరులతో అయితే చెప్పారట. మరి ఆ పెద్ద పదవి గవర్నర్ అయితే కావచ్చు అని అనుకున్నారు. ఇప్పుడు ఆ ఛాన్స్ కూడా లేదు అనేది తేలిపోయింది. రాజ్యసభ ఎంపీగా చేసి కేంద్ర మంత్రిగా చేస్తారనుకున్న అది కూడా అయ్యేటట్లు లేదట. మొత్తం మీద బీజేపీలో చేరిన కిరణ్ కుమార్ రెడ్డి జస్ట్ ఒక సీనియర్ నాయకుడిగా మిగిలిపోయారు అనేది. దాంతో నా సంగతి ఏంటి సారు అని అడిగేందుకు ఆయన ఢిల్లీ ప్రయాణం కడుతున్నారట. కేంద్ర పెద్దలను కలిసి తన మదిలో మాటను వాళ్ళ చెవును వేసే ప్రయత్నం అయితే చేయబోతున్నారట. అందుకే ఆయన పోయి రావాలి హస్తినకు అన్నట్టుగా ఉంది ప్రస్తుత పరిస్థితి. మరి ఆయన కేంద్ర పెద్దలతో భేటీ అయితే ఆయనకి ఇచ్చే పదవి విషయంలో ఏదైనా స్పష్టత వస్తుందా అనేది. బీజేపీ జాతీయ బీజేపీ అధ్యక్ష పదవి కూడా ఖాళీగా ఉంది. అదేనా ఇస్తారా అంటే అది ఖచ్చితంగా మహిళలకు ఇచ్చే అవకాశం ఉంది అని చెప్పిన నేపథ్యంలో ప్రస్తుతం ఆయన ఢిల్లీ టూర్ క్లారిటీ పక్కాగా వస్తే ఆ మీదట కిరణ్ ఫ్యూచర్ ప్లాన్స్ ఎలా ఉండబోతున్నాయి అనేది ఒక క్లారిటీ వస్తుంది. మొత్తానికి ఇప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి ఏదో ఒక విషయం తేల్చుకునేందుకు ఢిల్లీ బాట పట్టబోతున్నారు అనేది. మరి నల్లారి వారి ఆశలు ఎంతవరకు సక్సెస్ అవుతాయి అనేది ఇంకా వేచి చూడాల్సిన అంశం.